పట్టు ఐటెంలో స్పెషల్ ఐటమ్ జరీ బార్డరు. ఇదంతా మీకు మల్టీ కలర్స్లో వీవింగ్ జరీ ఉంటుంది. మంగళసూత్ర బార్డర్ డిజైన్లోని నాన్ స్టాప్ సేల్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంటుంది. జార్జెట్ బూటాలో రిచ్ పళ్ళులో హెవీ క్వాలిటీ హెవీ డిజైన్లో 10 డిజైన్స్ రెడీగా ఉన్నాయండి. హెవీ వర్క్ హ్యాండ్స్కి లాగా హెవీగా వర్క్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి. కలంకారీ కొంగు మొత్తం మీకు ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, కిందన మొత్తం డబల్ త్రిబుల్ జరీ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ చూస్తే చూస్తూ ఉండిపోతారు, బ్లౌజ్ గురించే మీరు స్టాక్ మొత్తం కొనేస్తారు. చూసారా, మల్టీ కలర్ సీక్వెన్స్ జిగ్జాగ్ డిజైన్లో heavy blouse work, butterfly design special Zara ఫ్యాబ్రిక్లోని మీకు నేను ఇస్తా ఈరోజు స్పెషల్ ఆఫర్ రేటులో. డోలా ఫ్యాబ్రిక్లో మీకు ఆఫ్ వైట్ ఫ్యాబ్రిక్లో చూడండి, ఇలాగా కట్టు బార్డర్ వస్తుందండి. ఇలా ఇది ఏంటంటే మైకా ప్రింట్ అతుక్కొని ఉంటుందండి. ఇలా లాగాలన్నమాట, మీరు కూడా ఇలా లాగండి శారీని, ఇద్దరు పట్టుకొని లాగితే ఇది ఫినిషింగ్ నీట్గా అయిపోతుంది. Hello everyone, welcome back to New Lagan Shah sarees. New Lagan Shah శారీస్లో ఈరోజు స్పెషల్ ఆఫర్ రేట్లో ఉన్న ఐటమ్స్ చూపిస్తానండి. మొత్తం వీడియో చూడండి, చాలా మంచి మంచి రకాలు, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. మీ బిజినెస్ సక్సెస్ అయ్యే లాంటి రకాలు, మీకు మంచి ప్రాఫిట్ వచ్చే లాంటి రకాలు మీకు కావాలంటే ఈ మొత్తం వీడియో చూడండి. ఇంకా మళ్ళీ మళ్ళీ మా షాప్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్కకల్లా పక్క సంద పక్క వీధిలోనే మా New Lagan Shah sarees warehouse కనబడుతుందండి. షాప్కి రావడానికి చాలా చాలా ఈజీ అడ్రస్. ఇంకా ఆన్లైన్లో పర్చేస్ చేయాలంటే స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ టైమింగ్ అనేది 11 to 7 ఉంటుందండి. మినిమం బిల్ అనేది 5000 చేస్తే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఎక్కడైనా పంపిస్తామండి. ఈరోజు చాలా బాగుందండి, న్యూ మోడల్, న్యూ వెరైటీ, కొత్త కాన్సెప్ట్లోని కొత్త మోడల్, కొత్త డిజైను, పట్టు ఐటమ్. పట్టు ఐటెంలో స్పెషల్ ఐటమ్ జరీ బార్డరు. ఇదంతా మీకు మల్టీ కలర్స్లో వీవింగ్ జరీ ఉంటుంది. టోటల్గా వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, టోటల్గా వీవింగ్ జరీ ఉంటుంది. కొంగు కూడా చాలా బాగుంది, గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది మనం ఈరోజు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ రేటులోని. ఇది ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ఉంటుందండి. బార్డర్ కూడా జరీది ఉంటుంది. పైన రెండు పక్కలు కూడా మీకు బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటుందండి మోడల్. ఇచ్చోండి, ఇది మొత్తం కంప్లీట్గా sari plus border colour matching ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో ఒక డిజైన్లో మీకు ఇలాగా 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇలాగా 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది ఈచ్ వన్ డిజైన్లో. ఇందులో ఇంకొక డిజైన్ కూడా చూపిస్తా. అబ్బా చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా, super quality, super design, super model plus offer రేటులోని. ఈ డిజైన్ కూడా చూడండి, ఇది ఎలాగా మీకు జరీ లైన్స్ చిట్ పళ్ళు ఉంటుందండి. ఇది కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది కూడా శారీ డిజైన్ ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు, మీకు నచ్చిన డిజైన్. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో లాస్ట్లో బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో కూడా ఇలాగే మీకు 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇది చూడండి, ఇక్కడ బండల్స్ కూడా ఉన్నాయి. మీకు ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ తీసుకోవచ్చు. ఎన్ని వేల చీరలు కావాలంటే అన్ని వేల చీరలు తీసుకోవచ్చు. Price only to only 269 rupees, 269 రూపాయలు. ఇంకా నెక్స్ట్ నాన్ స్టాప్గా నడుస్తున్న మీకు super quality super design mangalsutra border డిజైన్లోని non stop sale item అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది ఇలాగ కొంగు వస్తుందండి. నెక్లెస్ బార్డర్ కొంగు, నెక్లెస్ బార్డర్ బార్డర్ కూడా ఉంటుంది. మొత్తం శారీలో హెవీ మైకా ప్రింట్. ఇది ఫ్యాబ్రిక్ ఇంకా కొంచెం హెవీగా ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇలాగ మంచి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. దీని మీద మీకు డిఫరెంట్ డిజైన్ ఉంటుందండి మైకా ప్రింట్తో. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మోడల్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి. టోటల్గా మీకు 8 colours the matching set. Price only to only 325 rupees, 325 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ నాన్ స్టాప్గా నడుస్తున్న జార్జెట్ బుట్ట. జార్జెట్ బూటాలో రిచ్ పళ్ళులో హెవీ క్వాలిటీ హెవీ డిజైన్లో 10 డిజైన్స్ రెడీగా ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ కంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇలాగ రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది మొత్తం కంప్లీట్గా బార్డర్ హెవీ, బూటా కూడా హెవీగా ఉంటుంది. షైనింగ్ క్వాలిటీ చాలా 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 బాగుంటుందండి. Plus big size 1 metre blouse కూడా ఇలా వస్తుంది. ఇలా చూడండి, ఇలా పెద్ద బిగ్ సైజ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ మొత్తం C by C colour chart. ఇలాంటి కలర్ చార్ట్ తీసుకుంటే మీకు ఒక్క పీస్ కూడా మిగలదు, అన్ని sarees సేల్ అయిపోతాయండి. ఇది ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ 480 రూపీస్, 480 రూపాయలు. ఇంకా నెక్స్ట్ హెవీ డియో డ్రాప్. ఈ డియో డ్రాప్ ఐటమ్ బాగా నడుస్తుందండి. దీనికి మంచి హెవీ డిజైనర్ మగ్గం వర్క్ లాంటి బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్లో మొత్తం ఇలా డియో డ్రాప్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇచ్చోండి, saree look, design, model quality ఇలా ఉంటుందండి. Super quality, super design, super మోడల్కి సూపర్ బ్లౌజ్. బ్లౌజ్ చూసారంటే చూస్తూ ఉండిపోతారు, అలాంటి బ్లౌజ్ అండి. ఇది చూడండి, చాలా బాగుంటుందండి. లుక్ కూడా చాలా బాగుంటుంది. హెవీ వర్క్, హ్యాండ్స్కి ఇలాగా హెవీగా వర్క్ ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి. అన్ని dark dark hot hot colours ఉన్నాయండి. 6 colours the matching set. Price only 360 rupees, 360 రూపాయలు. ఇంకా next white and black, black and white పట్టు, మంచి డోలా జరీ బార్డర్ పట్టు బార్డర్లోని నాన్ స్టాప్ సేల్ ఐటమ్ అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి మోడల్. ఇది చూడండి, కలంకారీ కొంగు మొత్తం మీకు ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. కిందన మొత్తం డబల్ త్రిబుల్ జరీ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటుందండి. Designer item, designer quality, designer model. ఇచ్చోండి, ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో మీకు 10 పీసెస్ది ఇలాగా బండల్ ఉంటుందండి. సింగిల్ కలర్ యూనిఫామ్లో ఇలా బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇందులో ఇంకా వేరే డిజైన్స్, వేరే మోడల్స్ కూడా చాలా డైలీ వేడి వేడి పొగడి లాంటి రకాలు వస్తూనే ఉంటాయండి. ప్రైస్ ఓన్లీ 350 రూపీస్, 350 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడల్ చాలా బాగుంటుందండి. Super quality, super design, designer blouse plus designer శారీకి. ఇది చూసారా, కట్ వర్క్, ఇలా కట్ వర్క్ వస్తుంది. మోడల్ కూడా చాలా బాగుంటుందండి. Fancy designer item, designer model అండి. ఇది చూడండి, శారీ లైట్ కలర్ మ్యాచింగ్లో వస్తాయండి. ఇందులో మనం ఇంతకుముందు డార్క్ కలర్ మ్యాచింగ్ కూడా ఇచ్చామండి. ఈరోజు నేను మీకు లైట్ కలర్ మ్యాచింగ్లో ఈ కట్ బార్డర్లో మంచి డిఫరెంట్ డిజైనర్ బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఇందులో వచ్చే కలర్స్ కూడా చూపిస్తా చూడండి. మొత్తం వీడియో కంటిన్యూగా నాన్ స్టాప్గా చూస్తే ఎలాంటి రకాలు, ఎలాంటి మోడల్స్, ఎలాంటి వెరైటీస్ ఉన్నాయో మీకు కూడా ఐడియా అవుతుంది. ఇందులో ఎలాంటి ఐటమ్స్ తీసుకుంటే మీకు ఫాస్ట్గా సేల్ అవుతే మీరు చాయిస్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది చూడండి బ్లౌజ్ ఎలా ఉందో చూసారా, ఫుల్గా డిజైనర్ వర్క్ బ్లౌజ్ ప్లస్ ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇలాగా టోటల్గా 6 colours the matching set, price only 330 rupees, 330 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ న్యూలో new design, new model, new variety. అబ్బా కలర్ కూడా చాలా బాగుందండి. గోరింటాక్ కలర్ చెప్తారండి, దీన్ని ఏమంటారు, గోరింటాక్ కలర్. ఈ గోరింటాక్ కలర్ చూడండి ఎంత బాగుందో. అబ్బబ్బా గోరింటాక్ కలర్లో లుక్కే వేరే ఉంటుందండి. ఇది చూసారా, సూపర్గా ఉంది. ఇందులో మళ్ళీ జరీ లైన్స్ ఉన్నాయి, షైనింగ్ జరీ లైన్స్, కొంగుకి టజల్స్. దీని ఒరిజినల్ లుక్ చూడండి. దీని బ్లౌజ్ చూసారంటే చూస్తూ ఉండిపోతారు. అలాంటి మంచి డిజైనర్ బ్లౌజ్ ఇస్తానండి దీని మీకు ఈరోజు. అన్ని designer different quality different varieties ఉంటాయండి. బ్లౌజ్ చూస్తే చూస్తూ ఉండిపోతారు. బ్లౌజ్ గురించే మీరు స్టాక్ మొత్తం కొనేస్తారు. చూసారా, మల్టీ కలర్ సీక్వెన్స్ జిగ్జాగ్ డిజైన్లో heavy blouse work, heavy blouse వర్క్కి హెవీ కలర్స్ కూడా చూడండి. చిన్న సెట్ అండి, ఓన్లీ 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్. మళ్ళీ టజల్స్ కూడా చూడండి, నార్మల్ టజల్స్ కాదు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుంది, ఇంపోర్టెడ్ క్వాలిటీ టజల్స్ ఉన్నాయి. దీనికి ప్రైస్ ఓన్లీ 480 రూపీస్, 480 రూపాయలు. ఇంకా నెక్స్ట్ బటర్ఫ్లై, బటర్ఫ్లై ఎగిరిపోతూ ఉంటుంది. తొందరగా మీరు కూడా పట్టుకోండి, తీసుకోండి. ఎందుకంటే బటర్ఫ్లై ఆగుతాయా, చేతికి రావు, పరిగెడుతూ ఉంటాయి. అందుకే మీరు కూడా ఇవి ఎగిరిపోతూ ఉంటాయి, తొందరగా తీసుకోండి, లేకపోతే స్టాక్ ఎగిరిపోద్ది. ఇది చూడండి బటర్ఫ్లై డిజైన్ స్పెషల్ జారా ఫ్యాబ్రిక్లోని మీకు నేను ఇస్తా ఈరోజు స్పెషల్ ఆఫర్ రేటులో. ఇలా బటర్ఫ్లైస్, ఎన్నో బటర్ఫ్లైస్ ఉన్నాయి, వందలాది వేలాది బటర్ఫ్లైస్ కావాలంటే తొందరగా కొనుక్కోవాలా. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ప్లస్ ఇది చూడండి, ఇది ఇలాగా సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో మీకు ఈచ్ వన్ డిజైన్లోని 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇలాగా చిన్న బండల్స్ జారా ఫ్యాబ్రిక్లో ఇలా 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది. బటర్ఫ్లైతో పాటు మీకు ఇలా హార్ట్ డిజైన్ కూడా ఇస్తానండి. ఇలా చూడండి, ఇలా bundle to bundle, bale to bale, parcel to parcel కూడా కావాలంటే ఇలా మీరు పార్సల్ టు పార్సల్ కూడా తీసుకోవచ్చు. ఒక పార్సల్లో 150 పీసెస్ కూడా ఉంటాయి. Price only offer rate 225 rupees, 225 రూపాయలు. ఇంకా next design super quality, super design, చాలా బాగుందండి. డోలా ఫ్యాబ్రిక్లో మీకు ఆఫ్ వైట్ ఫ్యాబ్రిక్లో చూడండి, ఇలాగ కట్ బార్డర్ వస్తుందండి, చాలా బాగుంటుందండి ఈ మోడల్ కూడా. ఈ లగన్ షా శారీస్లో అన్ని వెండి ధరలో తీసుకెళ్ళండి, బంగారం రేట్లో అమ్ముకోండి. అలాంటి రకాలు, అలాంటి మోడల్స్, అలాంటి వెరైటీస్ ఉంటాయండి.
ఇచ్చోండి, ఇలా క్వాలిటీ చూసారా, ఇది కొంగు చూడండి, దీనికి వచ్చే బార్డర్ మళ్ళీ జరీ బార్డర్ ఉంది, దీనికి సీక్వెన్స్ థ్రెడ్ కూడా ఉందండి. ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంటుందండి. ఇది వైట్ బ్యాక్గ్రౌండ్లో వస్తుందండి. ఇది చూడండి, ఇది ఇలాగా సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్, మీకు ఫ్లవర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్దే బ్లౌజ్ కూడా వస్తుందండి. సింపుల్గా ఇందులో మీకు 4 కలర్స్ది మ్యాచింగ్ చిన్న సెట్ ఉంటుందండి. ఇంకా వీడియో చూస్తూ ఉండండి, ఇంకా వేడి వేడి పకోడీ ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా కంటిన్యూగా వీడియో చూస్తూ ఉండండి. చూస్తూ ఉంటేనే అన్ని రకాల అన్ని మోడల్స్ మీరు చూసి సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ 470 రూపీస్, 470 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో super quality, super design. Colour చూసారా ఎంత కలకల్లాడుతుందో, ఐటమ్ కూడా అలాగే ఉంది, వెరైటీ కూడా అలాగే ఉందండి. చాలా బాగుంది మోడల్, వెరైటీ, సూపర్ క్వాలిటీ, ఇది సూపర్ డిజైన్. ఈ డిజైనింగ్ ఎలా ఉంటుందంటే ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుందండి. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్, మల్టీ కలర్ షేడ్లో శారీ ఉండి మధ్యలో మీకు ఇలా చూడండి సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్లోనే సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. టోటల్గా sari new design, new fabric, new model, new variety. ఇది చూడండి మొత్తం మోడల్ వెరైటీ ఇలా ఉంటుందండి. ఇది చూడండి, ఇందులో వచ్చే బ్లౌజ్ ఇలాగా మీకు బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్లో కూడా అలాగే సేమ్ సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, సేమ్ ఫ్యాబ్రిక్దే బ్లౌజ్. ఇలాగా సింపుల్గా కలర్స్ అర్థమయ్యేలాగా ఉన్నాయి చూడండి. మీకు డార్క్ షేడ్ ఏ వస్తుంది, లైట్ షేడ్ ఏది ఉంటుంది అది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇందులో టోటల్గా ఇది క్యాట్లాగ్ ప్యాకింగ్లోని 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇలాగా టోటల్గా 8 కలర్స్ ఉంటాయి మీకు క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో. ఇలా క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుంది, చూసుకోవచ్చండి. విత్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో ప్రైస్ ఓన్లీ 425 రూపీస్, 425 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ మైకా ప్రింట్లో బనారస్ పట్టు ఐటమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే డిజైన్ మీకు వస్తుంది ఇప్పుడు మైకా ప్రింట్లో. బాబు దీన్ని కొంచెం బాగా లాగు, ఎందుకంటే ఇది ఫ్రెష్ వేడి వేడి పకోడీ ఐటమ్. ఇలా ఇది ఏంటంటే మైకా ప్రింట్ అతుక్కొని ఉంటుందండి, ఇలా లాగాలన్నమాట. మీరు కూడా ఇలా లాగండి, శారీని ఇద్దరు ఇద్దరు పట్టుకొని లాగితే ఇది ఫినిషింగ్ నీట్గా అయిపోతుంది. దీనికి పాలిష్లు ఇవన్నీ చేసే అవసరం ఉండదు, రూలింగ్లు అవి చేసే అవసరం ఉండదండి. ఇలా లాగితే చాలు మీకు నీట్గా అయిపోతుంది. దీనికి పైపింగ్ కూడా ఉంది, హెవీ మైకా ప్రింట్ కూడా ఉందండి, చాలా బాగుంది. Checks design, super Banaras design, heavy mica ప్రింట్లోని. Plus దీనికి మీకు మంచి డిజైనర్ బ్లౌజ్ కూడా ఉందండి. డిజైనర్ వర్క్ బ్లౌజ్ చాలా బాగుంది. ఇలాగా కట్ వర్క్ వస్తుంది చూడండి, ఇలాగా కట్ వర్క్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇందులో కలర్సా అబ్బబ్బబ్బా సూపర్ కలర్స్ ఉన్నాయండి. చూసారా ఎలా ఉన్నాయో. మీరు ఈ సెట్ తీసుకోండి, ఒక్క కలర్ కూడా ఆగదు, అన్నీ సేల్ అయిపోతాయి, అలాంటి కలర్స్ ఉన్నాయి. ప్రైస్ ఓన్లీ 420 రూపీస్, 420 రూపాయలు. ఇంకెక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ వేడి వేడి పకోడీ ఐటమ్స్ అనమాట. ఇలాంటి పకోడీ ఐటమ్స్ కావాలంటే మరి మీరేం చేయాలో మా అక్క చెల్లెలు, ఇంట్లో కూర్చొని మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మీరు షాప్కే రావాలంటే మరి తొందరగా పరిగెట్టుకుంటూ వచ్చేయండి లగన్ షా శారీస్కి. ఇలా డైలీ మీకు కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, మీ బిజినెస్ సక్సెస్ అయ్యేలాంటి రకాలు, ప్లస్ మీకు మంచి ప్రాఫిట్ వచ్చేలాంటి ఆఫర్ రేట్లో మోడల్స్ హోల్సేల్ రేట్స్లోని మీకు అవైలబుల్గా ఉంటే మా లగన్ షా శారీస్ వేర్ హౌస్లోని మా అక్క చెల్లెలు భయపడకుండా హాయిగా లగన్ షా శారీస్కి రండి. కొత్తగా బిజినెస్ మీరు స్టార్ట్ చేస్తున్నారా పర్వాలేదు, మినిమం 5000 బిల్తోనే మీరు మీ బిజినెస్ స్టార్ట్ చేసుకుని లక్షల దాకా తీసుకెళ్ళొచ్చు ఈజీగా. అది మీకు అవన్నీ అవ్వాలంటే మీరు ఒకసారి విజిట్ చేయాలి లగన్ షా శారీస్కి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.